వెల్కమ్ టు మాస్ టీవీ కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్ను రద్దు చేయాలని సీఐటియు అఖిల భారత ఉపాధ్యక్షురాలు జీ బేబిరాని డిమాండ్ చేశారు ఏ రంగంలో కార్మికులకైనా కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు అమలు చేయాలని కార్మిక హక్కుల సాధనకై సీఐటియూను బలోపేతం చేయాలన్నారు పలువేల వీరబాబు ఎంకే జ్యోతి భారతీయులు అధ్యక్ష వర్గంగా వ్యవహరించిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు కార్మిక హక్కుల విషయంలో కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తూ నిరంతరం కార్పొరేటర్ల కొమ్ము కాస్తోందని చేపట్టారు రాష్టంలో నూతనంగా అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం కనీస వేతనాలు సవరించి కార్మికులకు న్యాయం చేయాలన్నారు స్కీమ్ వర్కర్స్ వంటి చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు అరికట్టాలన్నారు నగరంలో కొత్త రంగాలకు విస్తరించి సీఐటీఏను బలోపేతం చేసుకోవాలని పిలుపునిచ్చారు సమావేశంలో వివిధ సంఘాల నాయకులు సి వెంకట్రావు కె సత్యరాజు చెక్కల రాజ్ కుమార్ ఈ చంద్రావతి నర్ల ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు సభాధ్యక్షులు వేరే గారికి వేరే జీరగారికి హాజరైనటువంటి వివిధ సంఘాల ప్రతినిధులతో సభ్యులకు అలాగే వేరే మీద మళ్ళీ కాకినాడ నగర కమిటీ జనరల్ బాడీ సమావేశం జరుపుకోవడం చాలా సంతోషం ఎందుకంటే ఈ రోజున సిఐటి అన్ని ప్రజా సంఘాలకి ఒక తలమానికంగా ఉండి దేశంలో కేంద్ర ప్రభుత్వం నూతనంగా మళ్ళీ అదే ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది అలాగే రాష్ట్రంలో ప్రభుత్వం మారిద్ది కానీ విధానాల్లో మార్పు అనేది మాత్రం కనిపించట్లేదు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి మూడోసారి వచ్చిన వెంటనే లేబర్ కోళ్లకి సంబంధించి అమలు చేస్తానని చెప్తుంది అలాగే మూ న్యాయ చట్టాలని జూలై ఒకటో తారీఖు నుండి అమల్లోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది అంటే ఎన్డీఏ గవర్నమెంట్ సీట్లు తగ్గినప్పటికీ కూడా ఏదైతే ప్రజల మీద దాడి చేస్తూ ఉందో ఆ దాడిని కొనసాగించే పనిలో ఉంది తప్ప కార్మిక సమస్యలు మాత్రం తీసుకుని కనీస వేతనాలు అమలు చేయాలి అలాగే లేబర్ డిపార్ట్మెంట్తో చేయించాలి కార్మికులందరికీ పిఎఫర్పిఎస్ఐ బోనస్ వంటి సౌకర్యాలు కల్పించాలనే ఆలోచన మాత్రం కేంద్ర ప్రభుత్వానికి లేనట్టే ఇప్పుడు కనిపిస్తూ ఉంది అలాగే రాష్ట్రంలో ప్రభుత్వం మారింది మీ ఎవరి మీద ఖర్చు కట్టమని చెప్తున్నారు కానీ చిరుద్యోగుల మీద దాడి ప్రారంభమైంది చాలా చోట టీడీపీ కార్యకర్తలు స్కీమ్ వర్కర్లని తీసేసి మరొకలు వేసుకుంటామని చెప్పి ఈవేళ వివోఎల్ మీద కానీ మిడ్డే మీల్ వర్కర్ల మీద కానీ ఈ దాడి అనేది ప్రారంభించింది ఇది సరైనది కాదని చెప్తున్నాం అలాగే ఏదైతే ఆల్ ఇండియా సిఐటియు పిలిపించిందో పదో తేదీన కోరికలు జనం అని చెప్పి పిలిపించింది దీంట్లో కనీస వేతనాలు అమలు చేయాలని లేబర్ బోర్డుని రద్దు చేయాలని అలాగే ప్రజాకంటక విధానాలని విడనాడాలని చెప్పి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా రేపు కార్యక్రమ వర్గం అంతా ఐక్యంగా మొత్తం ఆ పిలుపుని అమలు చేయాలని చెప్పేసి అన్ని ఎంఆర్ఓ కార్యాలయం కలెక్టరేట్ల ముందు ఈ ధర్మాలని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా